అందరికీ నమస్కారం. ఇక్కడికి మా యొక్క మాటని మన్నించి విచ్చేసిన వివిధ విద్యా సంస్థల యొక్క ప్రతినిధులకు, అధికారులకు, నా కూటమి సభ్యులకు అందరికీ కూడా నమస్కారం. యువతే మన భవిత, యంగ్ ఇండియా, యంగ్ నేషన్, ఇలా యువత గురించి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటా ఉంటాం. అవకాశం ఉన్నప్పుడల్లా భవిష్యత్ తరాలకి ఏం చెయ్యాలన్నది ఈ యొక్క యువతకి చేస్తేనే ఆ భవిష్యత్ తరాలన్నది ఒక భరోసాతోటి ఉంటుందన్నది ఎప్పటికప్పుడు మనం చర్చించుకుంటూ ఉండే అంశాలు. అలాంటి యువతకి మనం ఏం చేశాం అన్నదానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి ఇచ్చున్నాం, కానిస్టేబుల్స్కి పరీక్షలు నిర్వహించాం, దగ్గరలోనే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ట్రైనింగ్స్ అన్నీ కూడా జరుగుతాయి. అలాగే గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆయన శాఖ పరంగా ఒక పక్కన డిఎస్సి అనేది కాకుండా ఇంకేం చేశారన్నది నేను చెప్పనవసరం లేదు, రాష్ట్రంలో యువత అంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అది నాకు కంటికి కనబడే విధంగా డి టు డి తిరుగుతూ ఉన్నప్పుడు సుపరిపాలన తొలి అడుగు యువత చెప్తా ఉన్నారు. విశాఖపట్నంలో వచ్చిన కాగ్నిజెంట్ గురించి కానీ, విప్రో గురించి కానీ, భవిష్యత్తులో క్వాంటమ్ వ్యాలీ గురించి కానీ వారు మాతో మాట్లాడుతూ ఉన్నారు. మరి రాజమహేంద్రవరం పరంగా శాసనసభ్యుడిగా నేను నెగ్గిన తర్వాత సంక్షేమం ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు, అభివృద్ధి మా నగరపాలక సంస్థ ద్వారా నా కూటమి సభ్యుల యొక్క అభ్యర్థన మేరకు జరుగుతున్న కార్యక్రమాలు, నేనేం చేస్తున్నాను అన్నదానికి ఒక శాసనసభ్యుడిగా ఉదాహరణలు A B C T programme, Amaravati Bhavani charitable trust ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఇస్తా ఉన్నామో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఒక బ్యాచ్ తీసుకుంటున్నాం. మొన్న బ్యాచ్ నలభై మూడు మందికి గాను ఇరవై మంది పైన ప్రయాణం తక్కువ టూ ల్యాక్స్ నుంచి సిక్స్ ల్యాక్స్ హైయెస్ట్ వరకు వచ్చున్నాయి. అవన్నీ కూడా అతి దగ్గరలో మీకు ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో A B C T program first batch complete అవుతుంది. నలభై మూడు మందిలోని ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని లక్షల ప్యాకేజాలు సంపాదించుకున్నారన్నది కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియచేస్తాం. అలాగే స్కిల్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ ఒకటి లాంచ్ చేస్తున్నాం. సొంత నిధులతో, నా వ్యక్తిగత నిధులతో mega D S C digital examination mock test కూడా పెట్టున్నాం.
దాంట్లో మాక్ టెస్ట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు నైంటీ పర్సెంట్ నా ఓటర్లే కాదు, కానీ యువత ఈ కూటమి ప్రభుత్వం మీద ఒక గొప్ప ఆశతో ఉన్నప్పుడు చేయవలసిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఆ రోజున ఆలోచించకుండా డిఎస్సి ఎగ్జామ్స్కి మాక్ టెస్ట్ కూడా మేము పెట్టాం, సొంత ఖర్చుతో చేసాం, సక్సెస్ కూడా అయ్యింది. అలాగే ఈ యొక్క మాక్ టెస్ట్ అనే కాదు, ఇలా చేస్తున్న కార్యక్రమాలు రాష్ట్రంలోనే అనేక మంది నా తోటి శాసనసభ్యులకి, ఎంపీస్కి కూడా స్ఫూర్తిగా నిలిచిందనడంలోని ఏమాత్రం సందేహం లేదు. అలాగే యువతని ప్రోత్సహించడంలో శక్తి వంచన లేకుండా నా వంతు ప్రయత్నం ఎప్పుడు కూడా చేస్తూనే ఉన్నా. వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి నిరంతరం ఆలోచిస్తా ఉన్నాం, కృషి చేస్తా ఉన్నాం. ఎన్నికలప్పుడు ఇచ్చున్నాం. నేను అనేకమైన డిక్లరేషన్స్ ఇస్తా ఉంటే కొంతమంది హేళన కూడా చేసేవారు, ఈ డిక్లరేషన్స్ ఏంటి, ఏంటి కార్యక్రమం అని అనేవారు. నేను ఒక డిక్లరేషన్ ఇచ్చున్నాను, ఈ రాజమహేంద్రవరాన్ని ఇంక్యుబేషన్ హబ్ కింద తీర్చిదిద్దుతానని నేను ఎన్నికల ముందు ఇచ్చున్నాను. దానికి అనుగుణంగా ఏదైతే రతన్ టాటా ఇంక్యుబేషన్ సెంటర్ అమరావతిలోని ఎస్టాబ్లిష్ అయ్యిందో, ఆక్సిలరీ క్యాంపసెస్ కింద ఎక్కడెక్కడ ఇవ్వాలని ఆలోచించినప్పుడు గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి గారి దగ్గరికి నేను ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఇచ్చి, అన్న నేను డిక్లరేషన్ ఇచ్చున్నాను, ఇంక్యుబేషన్ సెంటర్ కింద రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చున్నాం. ఎట్టి పరిస్థితుల్లో రతన్ టాటా ఇంక్యుబేషన్ సెంటర్ అన్నది, ఆ ఆక్సిలరీ పాయింట్ అన్నది రాజమహేంద్రవరానికి ఇవ్వాలనడం, నాతో పాటు ఇతర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు వారు కూడా అభ్యర్థించే ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా యువత ఒక భవిష్యత్తు పైన బాధ్యత ఉంది. అందరి యొక్క సహకారంతో, ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రోజున రతన్ టాటా ఇంక్యుబేషన్ సెంటర్ని ఇక్కడ మనం తెచ్చుకోవడం, అతి దగ్గరలో దాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. కాబట్టి సరే, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వచ్చే నెల ఇరవై ఒకటిన వరల్డ్ ఎంటర్ప్రెన్యూర్స్ డే, దీన్ని పురస్కరించుకొని యువత యొక్క నైపుణ్యాన్ని మనం అందరం కూడా ప్రోత్సహించాలి, వాళ్ళకి అవకాశం కల్పించాలి. అందుకని Rajahmundry's entrepreneur summit twenty twenty five idea pitch competition అంటే ఇక నా దగ్గర ఉన్న నా నాతో కూర్చున్న వారు ఓ పక్కన గవర్నమెంట్ స్కూల్స్ కాలేజెస్కి సంబంధించిన ప్రతినిధులు, యూనివర్సిటీకి సంబంధించిన ప్రతినిధులు, కొన్ని ప్రముఖ విద్యా సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు అందరూ ఉన్నారు.
పార్టీలకు అతీతంగా ఏదైతే వరల్డ్ ఎంటర్ప్రెన్యూర్స్ డేని పురస్కరించుకొని అక్కడున్న యువతకి, పిల్లలకి వారి యొక్క టాలెంట్కి ఎగ్జిబిట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ అన్నది కల్పించాలని నా యొక్క ట్రస్ట్ సొంత డబ్బులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. అంటే ఉభయ గోదావరి జిల్లాలో ఎంటర్ప్రెన్యూర్స్ ఆలోచనలు, ఆ ఆలోచనని ఆచరణలో పెట్టడానికి నా వంతు కృషి అనడానికి ఇది ఒక కార్యక్రమం. అనేక మంది అడుగుతా ఉంటారు మా ఆఫీస్కి వచ్చి, ఉద్యోగం కల్పించండి అని అడుగుతూ, మేము కూడా పది మందికి ఉద్యోగాలు కల్పించాలని ఒక ఆలోచన ఉంది మాలో. ఆ ఆలోచనకి ప్రోత్సాహాలు అందట్లేదు. ప్రోత్సాహం అందించేవారు ఉంటే చాలా బాగుంటుందని అనేక సందర్భాల్లోనే మాతో చర్చించిన పరిస్థితులు గుర్తు చేసుకుంటున్నాను, మీకు తెలియజేస్తా ఉన్నా. సుపరిపాలన తొలిగడు కార్యక్రమంలో కూడా తిరుగుతున్నప్పుడు అనేవారు, ఉద్యోగమే ఎందుకు చేయాలి, నాకు కొన్ని వినూత్నమైన ఆలోచనలు ఉన్నాయి, ప్రస్తుత సాంకేతిక పరిజ్ఞానాన్ని అనుసంధానం చేసుకుంటూ నా ఆలోచనలు కానీ ఆచరణలో పెట్టినట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క స్ట్రీమ్లోనే వాళ్ళ ఆలోచనలు తెలియజేసి స్కాన్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి, మీ యొక్క టాలెంట్ని ఎగ్జిబిట్ చేసుకోండి చెప్తున్నాను. ముందు నుంచి అదే ఆలోచనతో వెళ్తా ఉన్నాం. అలాగే ఈ సమ్మిట్లో మంచి ఆలోచనతోటి ప్రజెంటేషన్ చేసే వాళ్ళు ముగ్గురికి బహుమతులు ఉంటాయి. అంటే అది బిగ్ బిగ్ క్యాష్ ప్రైజ్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాం. అది ఎంత అన్నది ఆ రోజున వాళ్ళు ఆ ప్రెజెంటేషన్ బట్టి నిర్ణయిస్తాం. అలాగే వాళ్ళ ముగ్గురితో పాటు ఉత్తమ ప్రతిభని ప్రదర్శించి ఇంకొక ముగ్గురిని కూడా సెలెక్ట్ చేస్తూ ఈ ఆరుగురికి కూడా అతి దగ్గరలో ఓపెన్ అవ్వబోతా ఉన్న రతన్ టాటా ఇంక్యుబేషన్ సెంటర్లో అవకాశాలు కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. నేను మొన్న లోకేష్ గారి దగ్గరికి తిరుమల విద్యా సంస్థ ఏదైతే ఆ సంస్థలో ప్రతిభ ప్రదర్శించి NEET state first all India nineteenth rank వచ్చిన అబ్బాయిని, అలాగే జేఈ అడ్వాన్స్డ్ లో ఆల్ ఇండియా ట్వంటీ థర్డ్, ఇంకొక ర్యాంక్ కూడా ఆల్ ఇండియా ర్యాంక్ పొందిన ముగ్గురు పిల్లల్ని తీసుకెళ్లి లోకేష్ గారిని ఇంట్రడ్యూస్ చేసి ఆ సంస్థ యొక్క చైర్మన్ గారిని కూడా తీసుకెళ్లి ఆ ఆ పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని తీసుకెళ్లి లోకేష్ గారితో మాట్లాడించినప్పుడు, అన్న ఇలా చేయబోతున్నానని అంటే ఆయన వెంటనే ఎలాగా అని చెప్పి మొత్తం అంతా మేము మేము నేను చేయబోయే కార్యక్రమం మొత్తం చూసి ఆయన నెక్స్ట్ మంత్ రావాల్సి ఉంది కార్యక్రమం ఒకటి, అతి దగ్గరలో మీకు తెలియచేస్తాను. ఆ టైంకి ఈ కార్యక్రమాన్ని నేను పోస్ట్ పోన్ చేద్దామా అని కూడా ఆయన డిస్కస్ చేసిన తర్వాత World Entrepreneurs Day twenty first వచ్చింది కదన్నా, ఈ ప్రోగ్రామ్ అన్నది ముందు నుంచి మనం అనౌన్స్ చేసి ఇదంతా కూడా ఒక గ్రౌండ్ వర్క్ అంతా కూడా చెయ్యాలి కదా అంటే, లేదు ఇది చాలా మంచి కార్యక్రమం, మేబీ నాకు అవకాశం ఉంటే వచ్చేద్దాం అన్నట్లుంది, భవిష్యత్తు పైన మనందరికీ బాధ్యత ఉంది, చెయ్యాలి అని చెప్పి ఆయన కూడా ప్రోత్సాహం ఎప్పుడూ అందిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని కూడా అందించడం కూడా జరుగుతూ ఉంది. బహు ఏదైతే ఈ యొక్క రిజిస్టర్ అయిన వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసే జడ్జ్ ప్యానల్ కానీ స్క్రీనింగ్ కమిటీ కానీ నిష్ణాతులైన వాళ్ళందరినీ కూడా తీసుకున్నాం. ఆ వివరాలు త్వరలోనే విడుదల చేస్తాం. ఐఐటి ఐఐఎంలో చదువుకొని ఐఐటి ఐఐఎంలో చదువుకొని పెద్ద పెద్ద విద్య పెద్ద పెద్ద సంస్థలు స్థాపించిన వాళ్ళని కూడా సంప్రదిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి తన ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు నా బాగా గుర్తు, ఒక అతను ట్రైన్స్ కొలిజన్ ఆపడానికి నా దగ్గర ఒక చిన్న సాఫ్ట్వేర్ ఉంది అంటే నక్కా చిట్టిబాబు అని చూస్తే గుర్తొచ్చింది, సాఫ్ట్వేర్ ఉంది, ఆ సాఫ్ట్వేర్ ట్రయల్ రన్ కింద చేయడానికి స్పాన్సర్షిప్ కావాలని వచ్చారు పిల్లలు. ఎంత అవుతుంది అని అంటే సుమారు ఆరు లక్షలు అవుతుంది అని అన్నారు. సరే ఆరు లక్షలు చేద్దామని పక్కన ఆ రోజున నక్కా దేవి సోదరుడు ఉన్నారు, మాట్లాడి చెయ్యండి అన్నారు. దాని తర్వాత అది టోటల్ గా గ్రౌండ్ అప్ చేయడానికి చూస్తే మా బడ్జెట్కి మించిపోయి కార్యక్రమం వెళ్తా ఉంది. వెళ్తున్నప్పుడు మనకి ఇవన్నీ చేసిన తర్వాత ప్రాపర్ అవుట్పుట్ రాకపోతే పెట్టే ప్రతి రూపాయి మనకి అడ్డగోలుగా వచ్చింది కాదు, కష్టపడితే వచ్చే డబ్బు కాబట్టి అది ఒళ్ళు దగ్గరెట్టుకొని ఖర్చు పెట్టాలి కాబట్టి కరెక్ట్ కాదేమో, లేదు వీళ్ళందరికీ కూడా ఇంకొక డయాస్ ఏదోటి ఒక ప్లాట్ఫామ్ కల్పించాలనుకున్నాం. దేవుడు ఆశీర్వదించాడు. నేను చెప్తా ఉంటాను, నేను మంచి తలిచి ఒక అడుగేస్తే పైవాడు ఆశీర్వదిస్తాడు, పది అడుగులు వేయిస్తారు. ఇది ఒక పది అడుగులు వేయిస్తా ఉంది. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ కింద అవ్వాలని, K G to P G every one is welcome to participate and pitch their ideas. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలి. ధన్యవాదాలు. చివరిగా సరే ఏమనుకోకండి, మీరు అక్కడ ఉంటే చిన్న పొలిటికల్ ఉంది, మిమ్మల్ని పక్కన పెట్టుకొని మాట్లాడడం ధర్మం కాదు. మా వాళ్ళు వస్తారు,
సరే, ఈ పీ ఫోర్ లో భాగంగా లోకేష్ గారు పీ ఫోర్ అంటే
అది మా వాళ్ళు వచ్చిన తర్వాత నేను చెప్తాను. సార్ ఇటు వచ్చేయండి సార్ ప్రతినిధులు.
అంటే అది అయిపోయిందన్న. ఇది ఇక్కడికి వచ్చినప్పుడు నా మనసులోది కొద్దిగా మా నాయకులు ఉండగా మీతో పంచుకోవాలని. పీ ఫోర్ అన్న కార్యక్రమం పీ ఫోర్ అన్న కార్యక్రమం బంగారు కుటుంబాలు, ఆ కార్యక్రమం ఇప్పటికే గ్రౌండ్ సర్వే చేస్తున్నా. కొంచెం డిపార్ట్మెంట్కి కూటమి ఇంకా కొంచెం కోఆర్డినేషన్ లోపం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం పరంగా సోమవారం సాయంత్రం అధికారికంగా పీ ఫోర్ మీద రివ్యూ పెట్టుకొని ప్రతి వార్డులో ఎన్ని కుటుంబాలని సెలెక్ట్ చేశారు, ఆ కుటుంబాలను ఏ విధంగా దత్తత తీసుకోవాలి, విధి విధానాలు ఏం చేయాలన్నది మా కుటుంబ సభ్యులందరూ సోమవారం సాయంత్రం కూర్చొని దశా దిశ నిర్దేశించి అధికార యంత్రాంగం, అధికార పార్టీ, అధికార కూటమి కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతం చేయాలన్నది చూస్తాం. ఇది పీ ఫోర్ కార్యక్రమం కాదు, ముమ్మాటికి ఇది పది మందితో చర్చించి పది మందితో మాట్లాడినప్పుడు నాకు మనసుకి తట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇంకొకటి, మొన్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నలభై నాలుగో వార్డులో మల్లికార్జున నగర్లో తిరుగుతూ ఉంటే ఒక పాప వచ్చి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, బైక్స్ రేస్ చేసి ఆకతాయిలు ఇబ్బంది పెడుతున్నారని చెప్పడం జరిగింది. సరే, చెప్పిన వెంటనే పక్కనే ఉన్న ఎస్ఐ గారిని పిలిచి రేస్ చేస్తుంది ఎవరు, ఎవరాలు, ఏంటి అనేది తెలుసుకొని సాయంత్రం మీరు డిపార్ట్మెంటల్గా వెళ్తే బస్సు దిగే టైంకి ఏడిపిస్తున్నారని చెప్పింది పాప. నేను ధైర్యంగా చెప్తున్నాను, కొంతమంది ధైర్యంగా చెప్పలేకపోతున్నారు అని అంటే సరే ఆయన్ని మఫ్తీలో వెళ్ళి ఎవరన్నది ఐడెంటిఫై చేసి చర్యలు తీసుకోండి, ఎవరు చెప్పినా ఆఖరికి నా కుటుంబ సభ్యులైన కూటమి చెప్పినా ఉపేక్షించద్దు, ఎందుకంటే నగరంలో మహిళలు సురక్షితంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. సరే, దాని తర్వాత ఏం జరిగింది అన్నది చెప్తాను. ఈ వీడియో మా వాళ్ళు పోస్ట్ చేయడం, కొంతమంది నాకు పర్సనల్గా వాట్సాప్ చేస్తున్నారు, అన్న అలా పెట్టావు కదా వాళ్ళని ఏమైనా వెళ్ళి బెదిరిస్తే ఏంటి అన్నది ఒకటి. కొంతమంది అంటా ఉన్నారు ఇది గతంలో ఒకడు ఎలాగే పబ్లిసిటీ చేసుకున్నాడు అదేనా అని కొంతమంది అంటున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, గతంలో పబ్లిసిటీ చేసుకున్నవాడు అక్కడ వార్నింగ్ ఇచ్చి దాని తర్వాత ఏం జరిగిందో వదిలేస్తాడు. ఇక్కడ పబ్లిసిటీ ముఖ్యం కాదు, మేము రీల్ స్టార్స్ కాదు, ఇది కూటమి విశ్వాసం, ప్రజల ఒక విశ్వాసం నుంచి వచ్చింది.
ఆడక్కడ ఏం చేశాడు, ఆడ అల్లరి చేసిన వాడిని గుర్తించాం. ఆడి బండి త్రీ టౌన్లోనే ఉంది, వాడు రోజు వెళ్తున్నాడు. తల్లిదండ్రులు వచ్చి క్షమాపణ చెప్పి పిల్లకి చేయాల్సిన కార్యక్రమం అంతా చేయడం జరిగింది. వీడియో పెట్టడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది స్ఫూర్తిగా తీసుకొని ఆ పాపలో ఉన్న ధైర్యాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకొంతమంది నాకు తెలియచేస్తారన్న స్వార్థంతో పెట్టాను తప్ప పబ్లిసిటీతో కాదు. ఇంకొకటి, పెట్టిన తర్వాత అమ్మాయి జోలికి వెళ్తారా, వెళ్తే ఏంటి అన్నారు. ఒక్కసారి నేను కానీ నా కూటమి కానీ భరోసా ఇచ్చిన తర్వాత వెళ్ళే ధైర్యం ఎవరికి లేదు. చేస్తే ఎవరైనా ధైర్యం చేస్తే ఏ విధంగా చర్యలు ఉంటాయన్నది అప్పుడు చెప్తాను, అప్పుడు చెప్తాం. ఎందుకంటే నేను మరలా చెప్తా ఉన్నా, నా మీద విమర్శ చేసిన, నా కుటుంబం మీద, నా భార్య నా కొడుకుని విమర్శ చేసిన ప్రజాస్వామ్యబద్ధంగా గౌరవంతో కామ్గానే ఉంటాను. కానీ నగరంలో మహిళలకి సురక్షితంగా ఉంచడానికి మేము ఎంత ప్రయత్నం చేసినా ఇబ్బంది పెడితే చర్య చాలా గట్టిగా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఈరోజు ఆ అమ్మాయి ధైర్యంగా మాట్లాడడం వలన నిన్నటి నుంచి ఇప్పటికి మూడు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఏ టైంలో ఇబ్బంది పెడుతున్నారు, ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారు అనేది మాకు తెలిసింది. చర్యలు తీసుకుంటా ఉన్నాం. అంటే ప్రతిదీ మనం రాజకీయంగా మేము ఆలోచించలేము. ఎందుకంటే మేము చేసే ప్రతి కార్యక్రమం పది మందికి ఉపయోగపడుతుందేమో అని ఆలోచిస్తున్నాం. పబ్లిసిటీ అంటే ఏంటంటే యాక్షన్ తీసుకువెళ్ళిపో ఒకటే అంతే. కానీ మేము పోస్ట్ ఫాలోఅప్ ఉంటుంది, తల్లిదండ్రులతో కూడా మాట్లాడి మార్చుకోండి, మార్చుకోకపోతే చర్యలు ఉంటాయని చేసే కార్యక్రమం చేస్తున్నాం. మీ ద్వారా అందరికీ తెలియాలన్నది మా ఆలోచన. ధన్యవాదాలు. పోస్టర్ చేయండి సార్, మీరు కూడా రండి, మాతో మిక్సప్ అయిపోయింది దీంట్లో. రెండు రెండు నుంచుందాం. ఇలా ఇటు రండి సార్, కొంత ఇప్పుడు గ్యాప్ ఉంది. దా కొంత అదే ఇవి కొద్దిగా ఈ చైర్స్ తీసేద్దాం. ఇలా పెట్టి దా దా అందరం మిక్స్ అవుతాం మనం మనం.
ఓకేనా?